పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికపై వైసీపీ అధినేత జగన్ మొదలుపెట్టిన పంచాయతీ చివరకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ వద్ద ల్యాండ్ అయింది. అసలు చెప్పాలనుకున్న విషయం డైవర్ట్ అవడంతో రాహుల్ గాంధీ వ్యవహారం ఫోకస్ అయింది. బీజేపీతో పొత్తుల్లో ఉన్న టీడీపీ అధినేత chandrababu కాంగ్రెస్ యువనేత రాహుల్తో టచ్లో ఉన్నారని బాంబు పేల్చారు జగన్. పనిలో పనిగా ఆ వివాదంలోకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని, ఏపీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్ను లాగారు. రాహుల్ మొదలుకొని మాణిక్యం ఠాకూర్ వరకు హస్తం నేతలందరిపైన విమర్శలు గుప్పించినప్పటికీ వైసీపీ అధినేత అసలు లక్ష్యం చెల్లెమ్మ షర్మిలనే అన్నది విశ్లేషకుల అభిప్రాయం. రాహుల్ను ఠాకూర్ను భుజం మీద తుపాకీ పెట్టి షర్మిలపై బుల్లెట్ పేల్చారన్న వాదన ఒకవైపు వినిపిస్తుంది. జగన్ మాటలకు అర్థాలే వేరులే అంటూ వైసీపీ క్యాడర్ తెగ మురిసిపోతోంది.
ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల తన అన్న జగన్ను ఇరికించేందుకు ఏ అవకాశం దొరికినా మిస్ చేయడం లేదు. వైసీపీ ప్రతిపక్షంలో ఉన్న ప్రతి విషయంలోనూ జగన్ను టార్గెట్ చేస్తూ షర్మిల విమర్శిస్తుంటారు. కొన్ని విషయాల్లో జగన్పై షర్మిల చేసే కామెంట్స్ కక్షపూరితంగా ఉంటున్నాయని ఏపీ కాంగ్రెస్ నేతలు సైతం చర్చించుకున్న సందర్భాలున్నాయి. అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వ వైఫల్యాల గురించి చేసే విమర్శల కంటే ప్రతిపక్షంలో ఉన్న జగన్పై చేసే విమర్శలనే ప్రాధాన్యం ఇస్తున్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. కానీ అన్నయ్యతో తలెత్తిన ఆస్తి తగాదాను తేల్చుకునేందుకు షర్మిల రాజకీయాల ద్వారా ఎదురుదాడి చేస్తున్నారన్న వాదన కూడా వినబడుతుంది. షర్మిల వ్యూహానికి తగ్గట్టుగా కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మాణిక్యం ఠాకూర్ లిక్కర్ కేసులో జగన్ అరెస్ట్ చేయాలని డిమాండ్ చేయడంపై వైసీపీ నేతలు భగ్గుమంటున్నారు. ఇంతకాలం ఈ వ్యవహారాలపై వైసీపీ ప్రతినిధులు మాత్రమే స్పందిస్తుంటే తాజాగా జగన్ కూడా రంగంలోకి దిగారు. చెల్లెలు షర్మిలకు డైరెక్ట్ గా కౌంటర్ ఇవ్వకపోయినా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని, ఏపీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్లపై జగన్ చేసిన విమర్శలతో షర్మిలకు సమాధానం చెప్పినట్టయింది. దేశం మొత్తం మీద ఎన్నికల్లో జరిగిన అవకతవకలపై మాట్లాడే రాహుల్ గాంధీ ఏపీలో పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్ల శాతం ఎక్కువగా ఉండడంపై ఎందుకు స్పందించడం లేదంటూ జగన్ నిలదీశారు. దీనికి కారణం తెలంగాణ cmrevanth reddy మీడియేటర్గా chandrababuతో రాహుల్ గాంధీ టచ్లో ఉన్నారని జగన్ చేసిన ఆరోపణలు హాట్ టాపిక్గా మారాయి. రేవంత్ సహాయంతో రాహుల్ గాంధీ chandrababuతో టచ్లో ఉన్నారో లేదో తెలియదు, కానీ షర్మిల మాత్రం రేవంత్ సపోర్ట్తో chandrababu ఫోల్డ్లోకి వెళ్లిపోయారనే వాదనను వైసీపీ నేతలు వినిపిస్తున్నారు. ఇప్పుడు ఈ విషయాన్ని రాహుల్ గాంధీ పేరుతో జగన్ పరోక్షంగా ప్రస్తావించారని తెలుస్తోంది. అటు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ కూడా అధికారంలో ఉన్న టీడీపీ కూటమి ప్రభుత్వ తప్పులను ఎత్తిచూపకుండా ప్రతి విషయంలోనూ తనపై పడి ఏడుస్తున్నారని జగన్ విరుచుకుపడ్డారు. ఈ విమర్శ కేవలం మాణిక్యం ఠాకూర్కే కాదు, షర్మిలకు వర్తిస్తుందన్నది వైసీపీ కేడర్ అభిప్రాయపడుతోంది. మొత్తం మీద చెల్లెమ్మపై గుండెలో దాచుకున్న ఆవేదనను, ఆక్రోశాన్ని జగన్ ఆ రకంగా బయటపెట్టారని అర్థమవుతోంది.